తీసేసిన 30 లక్షలు ఖర్చు పెట్టి పెట్టేసిన లిఫ్ట్ మన నాశనం చేసినాం సార్. 30 లక్షలు ఖర్చు పెట్టినాం, నేను తీసేసిన. అయినా కూడా అది ఒక 2 అడుగులు స్తంభం ముందుకు వస్తే ఆ సంస్థ నిలబడతారు సార్. కావాలని రాజకీయం చేసి నాశనం చేసినాం, కావాలని నాశనం చేశాను. 30 లక్షలు ఖర్చు పెట్టినా నేను లిఫ్ట్కు. 30 లక్షలు ఖర్చు పెట్టి కట్టినా 6 అంతస్తులు లిఫ్ట్ తీసేసినాం సార్. మేమేం వ్యతిరేకం కాదు గవర్నమెంట్కు. నేను తల వంచి తీసేసిన, తల వంచి తీసేసినాం. కావాలని లోపల 2 అడుగులు ముందర వస్తే సరిపోతుంది.
మీకు అర్థమైందా ఆయన చెప్పేది? అర్థం కాకుండా మళ్ళీ ఒకసారి వివరణ ఇస్తాం ప్రెస్కు.
ఐరన్ పోల్కు ప్రతి చోట లెఫ్ట్ రైట్ ఐరన్ పోల్కు సిమెంట్ పోల్కు 12 అడుగులు 10 అడుగులు వారాలి. మన కాలేజ్ దగ్గరకు వచ్చినప్పుడు 27 అడుగులు లోపలికి వచ్చారు, స్తంభం నాటినారు సార్. మీరు వచ్చి కొలతలు వేసుకోవచ్చు. వేసిన ఆడే వార
నోటీస్ ఇవ్వలేము,
నోటీస్ ఇవ్వలేదు. ప్రతిసారి వచ్చేది పగలగొడతాము, రాత్రి 4 గంటలకు వస్తాము, 5 గంటలకు వచ్చి పగలగొడతాము అంటున్నారు. వైసీపీకి ఓట్లు వేసినప్పుడు లేదా అంటారు. వైసీపీకి ఓట్లు వేసినప్పుడు లేదా?
అన్న, నేను మైనార్టీ నాయకుడు ముక్తార్ అన్నకు ఫోన్ చేసిన, అన్న నేనేం మోసం చేసినా, నీ పేర్లు స్పష్టంగా చెప్తున్నారు అందరు వాళ్ళు, ముక్తార్కు పోయి చెప్పుకోపో అని మీ పార్టీ వాళ్ళే చెప్తున్నారు, మీ పేరు అక్కడ చాలా అడ్డం పడుతున్నారు అంటే, నేనేం అడ్డం పడలేదులే, కానీ నీకు ఒక మాట తెలుసా, వైసీపీకి ఇంటింటికి పోయి నువ్వు ఓట్లు వేసినప్పుడు తెలియదా అంటే, వేసిన నా అభిమానం కాబట్టి నేను వేసాను, వేసినా అంటే నేను దుర్మార్గం చేసినా ఏమన్నా, నా అభిమానం నేను వేసుకున్నా ఓటు, నేను ఓటు వేసినంత మాత్రం నువ్వు బిల్డింగ్ నాశనం చేస్తారా మీరు? ప్రతిసారి వాళ్ళ దగ్గర పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మొక్తారు చాలా ఒత్తిడి చేస్తున్నారు, మొక్తారు మాట్లాడుకో, మొక్తారు మాట్లాడు, సరేలే బా, మా సంస్థ కాపాడుకోసం నేను తల వంచుకోలే, నా తలగా కడుపులో పెట్టుకొని మాట్లాడిన అయిపోను. అన్నా నువ్వు పెద్ద మనిషి, నువ్వు నాకన్నా పెద్ద, నువ్వు వయసులో చూడు, నీవు అధికారం పార్టీలో ఉన్నావు, న్యాయం చేయి, నువ్వు ఏమైనా ఉంటే సపోర్ట్ చేయండి. నువ్వు ఆ రోజు పోయి ఇంటింటికి పోయి ఓట్లు వేసినప్పుడు తెలియదా వైసీపీకి? ఆ రోజు బంగారెడ్డి వచ్చి మా పరిశీలించి పోయినాడే, ఎందుకు వచ్చినారు బంగారెడ్డి అన్న వచ్చినాడు, అభిమానంగా చూసి నేను పిలిచినాను, వచ్చినాడు బాబు, వస్తే ఏం చేసినాడు మీకు బంగారెడ్డి వచ్చింది బిల్డింగ్ అడిగి వచ్చి మా చూసి పోయినలే, నాకు అంతా తెలుసా, నేను అన్న విచారిస్తున్నా అంటే ఏం అన్యాయం చేసినాను? వచ్చిపోతే ఏం చేసినాం? మీ అధికారంలో ఉన్న కేవలం మీది చెల్లుతాదని దుర్మార్గం చేయదు, ఈ సంస్థని నాశనం చేయదు, మీ కేవలం రాజకీయం కోసం నన్ను నాశనం చేయదు. నా సంస్థను నేను ఎంతో కష్టపడి నేను ఒక వాచ్మ్యాన్ గా నిలబడి ఇది కట్టుకున్న బిల్డింగ్ ఇది. ఇది ఒక సంస్థ. నేనైతే అసలు నేను బంగారు బిజినెస్ అండి. ఆ బంగారు బిజినెస్ వద్దు, రేపు ప్రళయం వస్తాదని రాత్రి 12 గంటలకు ఈ పేపర్ పెన్ను అవసరం ఉందని తెలుసు అని మరీ ఈ విద్యా సంస్థలో వచ్చిన సార్ నేను. నాకు తెలిసి నేను చేసిన సోషల్ వర్కర్ గవర్నమెంట్ కూడా నన్ను పిలిచి మన ప్రొద్దుటూరులో 100 స్కూల్ ఉంది, కరస్పాండెంట్ ఉన్న ఏ ఒక్క కరస్పాండెంట్ గవర్నమెంట్ డాక్టర్ అవార్డు ఇవ్వలేదు. గవర్నమెంట్ నన్ను నేను చేసిన పనులు అందరి గవర్నమెంట్ సేవ చేసి ఇచ్చినారు సార్. నేను వినా చేస్తాను, నిజం చెప్తున్నా, వీళ్ళు నేను అలసిపోయినా, మా లిఫ్ట్ పడిపోయినప్పుడే మా ఇంట్లో మా మేడం వచ్చేసి మానసికంగా రోగంగా పడిపోయింది. చూసానే ఈ బిల్డింగ్ నా మీరు వేలెత్తి చూపిస్తే ఇంకా ఏం చేయను నేను. నేను చేసేది చేసేస్తాను మళ్ళా, నేనైతే మళ్ళా నిజంగా సూసైడ్ చేసేస్తాను మళ్ళా నేను. మీరందరి పేర్లు ప్రతి ఎవరెవరు నాకు వచ్చినారు అవన్నీ నా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి. అవన్నీ వాళ్ళ పేర్లు, వాళ్ళ నెంబర్లు, వాళ్ళు ఎవరెవరితో మాట్లాడినా, ఎవరెవరు ఇంటి దాకా పోయి అయ్యా ఇంటి దగ్గర పోయినా పెద్ద ఆయన దగ్గర చేతులు జోడించి మరీ చెప్పిన, ఏ పోరా పోదు, ఏం నేను అవసరమా అందరితో పాటు పో అని ఏమని ఒక్క మాట కూడా పెద్దరికంగా నాకు సహాయం చేయలే ఎవరు. ఈరోజు అన్న వచ్చి నిలబడినారు పెద్దరికంగా.
ఫైనల్ ఆయన ఏం చెప్తున్నాడు, నాకు వేరే గత్యంతరం లేదు, ఎవరైనా అధికారులు కానీ రూల్స్ కి భిన్నంగా ప్రవర్తించినా కానీ రాజకీయ నాయకులు ప్రవర్తించినా నాకు వేరే గత్యంతరం లేనప్పుడు నా విద్యా సంస్థను నాశనం చేస్తే నా కళ్ళ ముందు నా విద్యా సంస్థ పాడైపోతా అంటే నేను చచ్చిపోయినంత సమానం కాబట్టి నేను ఆత్మహత్య చేసుకుంటా అంటున్నాడు ఆయన. ఆత్మహత్య చేసుకునేప్పుడు రూల్స్ ఎవరైతే అతిక్రమించి చేసినారో వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు అన్ని రాసి మరణిస్తా అంటున్నాడు. ఇంకా దీని మానవత్వం ఉన్నా బుద్ధి జ్ఞానం ఉన్నా ఎవరైనా కానీ దీనికి అనుకూలంగానే ప్రయాణం చేయాలా.
ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడు మేము ఉండే ఈ బిల్డింగ్ ఒక విద్యా సంస్థ, ఎర్రగుంట్ల బైపాస్ రోడ్ సినీ హబ్కు సమీపంలో ఉండే ఒక విద్యా సంస్థ, జూనియర్ ఇంటర్మీడియట్ కాలేజీ. ఈ కాలేజీ పేరు కూడా ఫేస్ టాప్ మైండ్ అంటారు. ఇది ఒక ముస్లిం యువకుడు దీన్ని రన్ చేస్తూ ఉన్నారు. ఇది పట్టా స్థలంలోనే బిల్డింగ్ కట్టారు. రోడ్డుకు చాలా దూరం, ఎన్ని అడుగుల దూరంలోనే ఉంది ఇది.
నాకు తెలిసినంత వరకు అన్ని అనుమతులతో అన్ని చట్టాలకు లోబడే నిర్మించినారు. ఇప్పుడు కాలేజీ రన్ కాబట్టి కూడా సుమారుగా 2 సంవత్సరాలుగా వస్తుంది. సమస్య ఏంది? ఇప్పుడు మేమందరం రావడానికి, మేమందరం సోదరులము, మా సోదరీమణులు, అక్క చెల్లెమ్మలు కూడా వచ్చినారు అందరూ. మేమందరం రావడానికి కారణం ఏంటంటే, ఇక్కడ దౌర్జన్యము రాజ్యం వెళ్తుంది. వీరి యొక్క అధికార జులుం పరాకాష్ఠకు జరిగింది. ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క అధికార జులుం పరాకాష్ఠకు చేరింది. ఈ సంఘటనతో తేటతెల్లమవుతుంది. చేయాల్సిన మంచి పనులు చేయడంలే వాళ్ళు, చెయ్యకూడని చెడ్డ పనులు చేస్తున్నారు. ఇది ఒక విద్యా సంస్థ అని తెలిసి ఈ విద్యా సంస్థకు సంబంధించిన కరస్పాండెంట్ రాజకీయ నాయకుడు కాదు, ఖురేషి, ఇతను కార్యకర్త కాదు, అసలు రాజకీయాలకు ఇతని సంబంధమే లేదు. ఒక ఇన్స్టిట్యూట్ నడుపుకుంటున్నాడు. కాకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముస్లిం నాయకునికి అనుకూలం కాదు, నాతో సఖ్యతగా లేడు అని ఒక కారణాన్ని పురస్కరించుకొని ఇతన్ని ఇబ్బంది పెట్టాలా, అధికారాన్ని ఉపయోగించి ఈ బిల్డింగ్ను పడగొట్టాలా, డిస్టర్బ్ చేయాలా, మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా, వ్యాపారపరంగా ఇతన్ని నాశనం చేయాలి. దీనికి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అధికారాన్ని ఉపయోగించుకొని చేయాలని దీనికి వరదరాజులరెడ్డి, వరదరాజులరెడ్డి కుమారుడు పూర్తిగా దీనికి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు సపోర్ట్ చేయకపోతే ఒక ముస్లిం నాయకుడు అనుకున్నంత మాత్రాన ఇది ఒక MRO, electrical department, municipality department, R&B department, police శాఖ, 5 శాఖలు వచ్చినాయి ఇక్కడికి. ప్రధానమైనటువంటి 5 శాఖలకు సంబంధించిన ఉద్యోగస్తులు పొద్దున్న 7 గంటలకి ఇక్కడికి రాగలిగినారంటే, జేసీబీ మిషన్లన్నీ తీసుకొని రాగలిగినారంటే, ఈ ఊరు ఎమ్మెల్యే, ఎమ్మెల్యే కొడుకు సపోర్ట్ చేయకపోతే ఇక రాగలుగుతారా? ఇక విషయం ఏందో ప్రజలకు చెప్తా, విషయం ఏందో చెప్తా ప్రజలకు. ఇది వాళ్ళకి సరిపోని వ్యక్తి కాలేజ్ అంట, ఈ కాలేజీని పడగొట్టాలంట. ఇది పట్టా స్థలంలో ఉన్నప్పటికీ కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారి ద్వారా కరెంటు పోలు జరిపించే క్రమంలో ఈ బిల్డింగ్ లెఫ్ట్ సైడ్ ఒక 2 అడుగులు 3 అడుగులు వాళ్ళకు అవసరమంట. బిల్డింగ్ పడగొట్టేస్తారంట. జేసీబీ మిషన్ తెచ్చి పెట్టినారు, పడగొట్టేస్తారంట బిల్డింగ్ ఆ కార్నర్ అంతా. అంటే పూర్తిగా దీన్ని, ఈ విద్యా సంస్థను పూర్తిగా డిస్టర్బ్ చేయాలా. పిల్లలు చదువుతూ ఉంటారు, ఆ జేసీబీ మిషన్ పెట్టి కొడతారు, హిటాచీ మిషన్ పెట్టి కొడతారు. అది జరగరాంది జరుగుతుంది. ఆస్తి నష్టమే కాకుండా పొరపాటు ఏదన్నా ప్రాణ నష్టం కూడా జరగచ్చు. వీళ్ళు అడ్డపడడమో, పైన ఇబ్బంది జరగడమో, కార్యకర్తలు ఇంకోటో ఇంకోటో.
ఇది ఏమన్నా చట్ట ప్రకారం చేసే పనేనా ఇది? ఒకవేళ ఇది ఆక్రమణకు గురైన స్థలం అనుకుంటే మీ ప్రభుత్వానికి సంబంధించిన స్థలంలో ఒక అడుగో, రెండు అడుగులో, మూడు అడుగులో ఆ అబ్బాయి కాలేజీ కట్టినాడని మీరు అనుకుంటే నోటీస్ ఇవ్వాలా. అయ్యా, మా ప్రభుత్వానికి సంబంధించిన స్థలంలో ఒక అడుగు రెండు అడుగులో ఉంది, పలానా చోటికి ఉంది, ఇదిగో నీకు నోటీస్ ఇస్తానాము, 15 దినాల కల్లా మాకు సమాధానం ఇయ్యి అని అడగాల. అతను సమాధానం ఇస్తాడు 15 దినాలకు. మీది ఉందా లేదా, నా డాక్యుమెంట్ ఇది, టౌన్ ప్లానింగ్ అప్రూవల్ అయింది, ఫలానా అనుమతులు ఉన్నాయి, ఫలాని కథ, మీరు వచ్చి నాకు చూపియండి, నేను సహకరిస్తా, మీది కానీ అయితే కానీ సర్దుకుంటా, ఎవరికి నష్టం జరగకుండా నా సామాన్లు పాడు పరదేసి పిల్లలు సెలవు ఇచ్చి చేసుకుంటా అని చెప్తాడు. ఒకవేళ అతని మీది కాదు అనుకుంటే అతను సమాధానం ఇస్తాడు, మీది కాదు, ఇది నాదే, అన్ని నాకు అనుమతులు ఉన్నాయి, మీ డాక్యుమెంట్ తీసుకొని రాని అంటాడు. అప్పటికి మీరు సంతృప్తి చెందకపోతే ఫస్ట్ మొదట 6 ఫారం ఇస్తారు, రెండోది 7th form అని ఇస్తారు. నువ్వు సమాధానం ఇచ్చినావు, మేము సంతృప్తి చెందలేదని ఇస్తారు. ఇచ్చిన తర్వాత 15 దినాల తర్వాత మీరు కొట్టేసేదానికి రావాలా. అప్పుడు కూడా మీ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని వచ్చి చూపించాలా. మొదటి నోటీస్ ఇలే, రెండో నోటీస్ ఇలే, మాట మౌలికంగా మాట చెప్పలే, చట్టాన్ని అనుకరించలే. వారు చెప్పినారంట వరదరాజు వరదాడి కొడుకు ఈ ముస్లిం నాయకుని కోసం పడగొట్టాలంట, దున్నపోతు ఈనింది కట్టేయమంటున్నారు. ఇది చట్టపరిధిలో ఉందా లేదా? ఇప్పుడు మేము అధికారులు అందరూ అడిగేది ఒకటే, అసలు ఈ కాలేజీకి ముందు పక్క నుంచి బ్రహ్మసాగర్ నుంచి వచ్చే ఆర్టీపీపీకి పోయే బ్రహ్మసాగర్ నుంచి వచ్చే పైపు లైన్ ఉంది కింద, ఈ కాలేజీ కంటే ముందు ఉంది. ఈ కాలేజీని పడగొట్టాలంటే ముందు ఆ పైపు లైన్ తీయాలా? తీయగలుగుతారా? 100 అడుగుల రోడ్డు అంటున్నారు, యాడికి రోడ్డు వస్తుంది? మా కాజీ అడుగుతున్నాడు, నీ దగ్గర డాక్యుమెంట్ ఏముండాయి తీసుకురా, నాకు దీని మీద సంపూర్ణమైన అవగాహన ఉంది, నేను మీకు ఎక్స్ప్లెయిన్ ఇస్తాను, చేస్తాను, నేను చూపించండి కాగితాలంటే పలకరు, నోటీస్ ఇచ్చినారంటే పలకరు, చట్ట ప్రకారం ఇది కరెక్ట్గా ఉందంటే పలకరు. అంటే ప్రతి ఉద్యోగస్తునికి తెలుసు ఇది చట్ట విరుద్ధము, ఇది నిరంకుశమైన వైఖరి, మేము చేస్తాండే తప్పు, మా మీద బలవంతం చేసి వరదరాజుడు వరదాడి కుమారుడు ఆ ముస్లిం నాయకుడు కలిసి బలవంతం చేసి మాతో ఈ దుర్మార్గమైన పని చేపిస్తున్నారు, ఈ మా అంతరాత్మకు ఇష్టం లేదని వాళ్ళ ముఖాలు చూస్తేనే అర్థమవుతుంది. అంటే విద్యా సంస్థలను నాశనం చేస్తారు. మీ సానుభూతి మాకు ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు కాకపోయినా పర్వాలే, మీకు అనుకూలం లేదంటేనో లేకుంటే మీకు అనుకూలంగా మీ కాళ్ళ కిందికి రావాలనో దౌర్జన్యాలు చేస్తారా? ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అనుకూలం ఉందని చెప్పి ఇది ఎక్కడి న్యాయం నాకు తెలియక అడుగుతా. ఇంకా ఈ ప్రకారంగా మీరు కొట్టేసుకుంటూ పోతా అంటే ప్రొద్దుటూరులో మీ తెలుగుదేశం పార్టీకి అనుకూలం లేని వాళ్ళందరినీ కొట్టేస్తుంటారు, వ్యాపారాలు కొట్టేస్తారు, ఇల్లు కొట్టేస్తారు, మనుషులు కొట్టేస్తుంటారు. ఇదేనా ప్రజాస్వామ్యము? ఇదేనా చట్టం? దీనికైనా మీకు ఓట్లేసినది? 2019-24 మేము అధికారంలో ఉన్నాం.
5 సంవత్సరాల కాలం ఒక్క కంప్లైంట్ చూపిమనండి. ప్రొద్దుటూరు ప్రజలు ఎవరినైనా సరే అడుగుతున్నాం, వ్యాపారస్తులు కానీ, ప్రజలు కానీ, విద్యా సంస్థలు కానీ ఎవరైనా సరే ముందుకొచ్చి రాచమల్లు ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి ఎమ్మెల్యే ఆనాడు నిరంకుశంగా ప్రవర్తించినాడు, మా ఆస్తులకు నష్టం చేసినాడు, మా వ్యాపారాలకు నష్టం చేసినాడు, ఇది పడగొట్టినాడని చెప్పి ఒక్కరు చెప్పరే. అడ్డపడతాం. మీ జేసీబీకైనా, ఇటాచీకైనా, ఇంకొక దానికైనా, పోలీసులకైనా, మీ లాఠీలకైనా, మీ మిషన్లకైనా అడ్డపడతాం. అక్కలము, చెల్లెళ్ళము, తమ్ముళ్ళము అందరం అడ్డపడతాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, ఒక విద్యా సంస్థను సంరక్షించడానికి అడ్డపడతాం. మా మీద తొక్కిపోవాలా మీరు, మా మీద మిషన్లతో గాయపరిచి మీరు పడగొట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. మేము పోయిన తర్వాత రేపో మన్నాడో ఎప్పుడైనా మీరు అర్ధరాత్రి అపరాత్రి వచ్చి ఈ కాలేజీని డిస్టర్బ్ చేయాలని చేసే ప్రయత్నం చేస్తే దుర్మార్గమైన చర్యగా భావిస్తాం. మరో 3 సంవత్సరాల తర్వాత అయినా మిమ్మల్ని వదిలే ప్రసక్తి ఉండదు. కోర్టు ద్వారానే మిమ్మల్ని వదిలే ప్రసక్తి ఉండదు. పొరపాటున కూడా మీరు ఉద్యోగస్తులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, హెచ్చరిక చేస్తా ఉన్నా, చట్టానికి అనుకూలంగా పోండి, రూల్స్కు భిన్నంగా మీరు ప్రవర్తించొద్దు, మీరు విద్యా సంస్థలు నాశనం చేయొద్దు. కేవలం కొండారెడ్డి వరదరాజరెడ్డి అయితే దుర్మార్గానికి ఒడిగట్టినారు ప్రొద్దుటూరులో. యాడ చూసినా జూదాలు, మటకా, గుట్కాలు, క్రికెట్లు. నిన్న నక్కలదిన్నెలో ఇస్పెటాకులు ఆడించా వాళ్ళ వాళ్ళే దొరికినది, చౌటపల్లిలో ఇస్పెటాకులు ఆడిపించేది వాళ్ళ వాళ్ళే, గోవాకు తీసుకుపోయి క్యాసినో ఆడిపించేది వాళ్ళ వాళ్ళే, బియ్యం అమ్ముకునేది వాళ్ళ వాళ్ళే, ఇసుక అమ్ముకునేది వాళ్ళ వాళ్ళే. ఏడాడ ప్రభుత్వ భూములు ఉన్నాయా కాజేస్తామని చెప్పి డేగలాల తిరుగుతున్నారు, డేగలాల. ఇప్పుడు బొల్లవరంలో వెంకటస్వామి దేవాలయం కాడ ఒకదాన్ని పెట్టినారు మళ్ళీ ఎక్కువ ఇప్పుడు పెద్దగా 40-50 కోట్లకు, అది కూడా రేపమన్నాడు చెప్తా. నిన్ననే మొన్న ఆడ చేసినారు మైదుకూరు రోడ్లో నిమ్మకాయల సుధాకర్తో 6 కోట్లు 5 కోట్లు. లెక్క సంపాదించుకునే పని ఒకటి, కక్ష సాధించే పని ఒకటి, ఈ రెండు తప్ప ఈ ప్రొద్దుటూరులో మూడోది ఏమి జరగడంలే. మళ్ళీ పత్తి గింజ మాటలు మాట్లాడుతున్నారు, శుద్ధపూస మాటలు. ఎగ్జిబిషన్ లెక్క 90 లక్షలు ఎగరగొట్టి మీరు పంచుకునేదానికి ప్రయత్నం చేస్తారా? ఎగ్జిబిషన్లో 100 రూపాయలు పెట్టి బీదోళ్ళ రక్తం తాగుతారా మీరు? 3 సంవత్సరాల ముందు మీరు మాట్లాడే మాటలేంది? మేము చెయ్యని తప్పులు మా మీద రుద్ది పత్తి గింజల మాదిరి మాట్లాడినారు. హెచ్చరిక చేస్తానని మీకు, జరగబోయే ఏ హింసకైనా ఏ సంఘటనకైనా మీరే బాధ్యులవుతారు. తస్మాత్ జాగ్రత్త.